హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇన్ని రోజులకైతే ఎండ ఎక్కింది ఫ్రెండ్స్. ఈ రోజుటికి అది కూడా ఎంతసేపు ఉంటుంది ఎంతసేపు పోతుంది అనేది కూడా ఈ ఎండకి గ్యారంటీ లేదనమాట. చూసారు కదా, ఎండ అయితే ఎక్కింది. బట్టలు బోల్డ్ అని ఉన్నాయి అన్నమాట, ఎండ వేయాలి. సో ఇంకా వాషింగ్ మిషన్లో కూడా కొన్ని బట్టలు ఉన్నాయి. ఈరోజు ఎండ ఎక్కుతుందో ఎండ ఎక్కదో అనేసి అయితే ఉతకలేదనమాట. వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దామనేసి అనుకుంటున్నాను. నిన్న బ్లౌజ్ ఆల్రెడీ కుట్టేశానండి. కుట్టేసి వాళ్ళకి చేతి పని చేసి ఈరోజు అయితే ఇచ్చాను. ఇచ్చి ఇవ్వగానే నాకు ఇంకో చీర అయితే వచ్చేసింది. ఇదిగోండి ఫ్రెండ్స్, రెడ్ కలర్ మీషోలో ఆర్డర్ ఇచ్చారంట. ఈ చీర అయితే మళ్ళీ ఇచ్చారనమాట ఆవిడ కుట్టడానికి. అంటే మనము అడుగేసిన దానికి సక్సెస్ అయినట్టే లెక్క అనమాట. చూసారు కదా, కస్టమర్ అయితే ఈ చీర అయితే ఇచ్చారు మళ్ళీ కుట్టమని. సేమ్ అదే సైజ్ అనమాట, డబుల్ కటోరీ బ్లౌజు. మెజర్మెంట్ కూడా ఇచ్చారు, అదే బ్లౌజ్ అనమాట. ఆ కస్టమర్కి బ్లౌజ్ నచ్చి మళ్ళీ ఇంకో చీర అయితే ఇచ్చేసారు. సో ఒక బ్లౌజ్ ఆవిడకి నచ్చడమే ఇంకో చీర మనకైతే ఇచ్చింది. సో ఇంకా సక్సెస్ అయినట్టేని. బ్యానరు అంటే నేను ఇక్కడ టైలరింగ్ చేస్తున్నాను అనేది వాళ్ళకి తెలియదు కాబట్టి బ్యానర్ అయితే రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్, లక్ష్మీ లేడీస్ టైలరింగ్ అనేసి. ఎక్కువ ఏం లేకున్నా నాకు ఎంత వచ్చో అంతలోనే ఒప్పుకుంటాను. ఇక్కడ పిల్లలు అయితే ఆల్రెడీ వచ్చేసారు ఆడుకోవడానికి, కానీ భవ్య అయితే పడుకుడిపోయింది. చిన్న తల్లి పడుకుని ఉన్నది. నేను ఇటు సైడ్ తిరిగేసి పడుకోబెట్టాను, కానీ తన ఎల్ల కిందలు పడుకుందనమాట. సౌండ్ చేయకండి, తను లేచిపోతుంది. తను లేచినాక ఆడుకోండి. సో ఎల్ల కిందలు పడుకున్నది, అలా పడుకోకూడదు అనేది కూడా నాకు తెలుసు. కాకపోతే తిప్పామనుకోండి లేచిపోతుంది. ఇంకా నాకు బోల్డ్ అంత పని ఉన్నది, అదే బట్టలు అవి తీసి ఎండలో వేయాలన్నమాట. సో ఇక్కడ చూస్తే ఫ్రెండ్స్, వంట అయితే చేస్తున్నాను. మార్నింగ్ వంట చేయలేదన్నమాట, ఇప్పుడు చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి రసం పెట్టాను అనమాట, చింతపండు చారు, ఆంధ్ర చింతపండు చారు. కుక్కర్లో అయితే రైస్ పెట్టాను. మా వారు అనమాట క్యాంటీన్లో తినేస్తారు కాబట్టి ఆయన 2 రోజుల నుండి క్యారేజ్ తీసుకెళ్ళడం లేదు, ఓన్లీ మా కోసం పిల్లల కోసమేనమాట. పాపకి నాకు చిన్న పాపకి అండ్ నైట్కి అయితే రసం సరిపోతుంది. రైస్ అయితే కొంచెం పెట్టాను ఇప్పుడు మట్టుగాని. అండ్ మార్నింగ్ పాప కోసం పూరీలు చేశాను, పూరి ఉన్న ఆలు కర్రీ చేశాను. ఆల్మోస్ట్ అయిపోయినాయి, కొన్ని పూరీలు అయితే మిగిలినాయి. ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఎండెక్కింది కదా ఫ్రెండ్స్. చింతపండు మొన్న హైదరాబాద్ వెళ్ళేటప్పుడు నాన్న వాళ్ళు 15 కిలోలు చింతపండు తీసుకున్నారనమాట నా కోసమని. సో అది పిక్క తీసి మంచిగా ఎండేసి మరీ హైదరాబాద్ నుండి తీసుకొని వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ వర్షంకి ముసిరికి అనమాట కొంచెం నీరులాగా అయిపోయింది అనమాట చింతపండు. చూస్తాను గట్టిగా ఎండెక్కినట్టుగా అయితే ఈ చింతపండు అనమాట ఎండలో ఆరబెడతాను, లేదు అంటే రేపే ఎండబెడతాను అనమాట. సో రేపైతే అర్జెంట్ వర్క్ ఉంది, బ్లౌజ్ కుట్టే పనేనే. ఆవిడ ఎలా ఇస్తుంది అలా తీసుకుంటుంది అనమాట. ఎక్కడికైనా సరే వెళ్తుందో ఏమో తెలీదు ఆ కస్టమరు. ఇలా బ్లౌజ్ ఈరోజు కుట్టడానికి ఇస్తే రేపు ఇచ్చా అనేసి చెప్తుంది అనమాట. సో నాకు కూడా కస్టమర్లు అలవాటు అవ్వాలి కానీ అలవాటు అవ్వాలని కొన్ని పనులు అయితే వదిలేసి మరి అవే పనిగా పెట్టుకుంటున్నాను. నిన్న ఒక్కరోజు స్టార్ట్ చేశాను అనమాట. ఇన్ని సంవత్సరాలకి అంటే 2 సంవత్సరాలు గ్యాప్ వచ్చేసింది నేను కుట్టు మిషన్ తీసి. 2 సంవత్సరాలు గ్యాప్ వచ్చిన తర్వాత మళ్ళీ నిన్న మిషన్ తీసి ఒక బ్లౌజు రోజంతా కుట్టాను కాబట్టి కొంచెం కాలు అయితే గుంజుతున్నాయి, అలవాటు లేదు కాబట్టి. ఇంకా ఆ చీర కూడా వచ్చింది. ఆ చీరకు లైనింగు ఫాల్స్ నేనే తీసుకొని రావాలి, కుట్టాలన్నమాట. సర్లేండి, ఆ నైట్ మా వారు వచ్చారంటే వచ్చేటప్పుడే లైనింగ్ ఫాల్స్ తీసుకొని వచ్చేయమంటాను. సో ఆవిడ ఏమంటున్నారంటే బ్లౌజ్ ఎల్లుండేనే ఇయ్యి కానీ చీర మాత్రం రేపు ఇయ్యి అనేసి అంటున్నారు ఫాల్స్ వేయడానికి. కానీ అది చూస్తే ఫుల్ వర్క్ వచ్చేసింది ఫ్రెండ్స్ చీర మొత్తం. ఇక్కడ చూడండి, చీర మొత్తం వర్క్ వచ్చేసింది అనమాట. సో ఫాల్స్ వేయడానికి కొంచెం కష్టమేని, హ్యాండ్స్తో ఫాల్స్ వేయాలన్నమాట, చేతులతో కుట్టాలి ఫాల్స్, చాలా లేట్ అవుతుంది. అందుతోటి చిన్న పాప అల్లరి ఎక్కువ అనమాట, మీకు తెలిసిందే. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టుగా అయితే నిన్న కూడా వీడియో పెట్టాను, పాప వీడియో నా వీడియో చూడండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూసినట్టుగా అయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, ఈ రూమ్ మొత్తం బట్టలు ఎండేయడానికే పనికొచ్చిందనమాట, ఇంకేనికి లేదు. ఈ 10 రోజులు వర్షంకి వాషింగ్ మిషన్ ఉన్నది కాబట్టి పనికొచ్చింది. కొంచెం కంఫర్ట్ వేసి ఇలా ఉతుక్కొని ఎండేసుకుంటున్నాను అనమాట. లేకపోతే వాషింగ్ మిషన్ లేకపోతే ఇంకా ఇబ్బంది అవుతుండే, ఎందుకంటే చిన్న పాప ఉంది, మీకు తెలిసిందే కదండి. చిన్న పాప ఉంటే ఎలా ఉంటుందో ఇల్లు అనేది. సో ఈ రూమ్ మొత్తం బట్టలే ఎండబెట్టేసాను అనమాట. ఇవి ఇప్పుడు తీసి ఎండలో ఎండేస్తాను, ఎండెక్కుతుంది. సో ఈరోజు వ్లాగ్ కంటిన్యూ చేయలేదు కాబట్టి వ్లాగ్ తీసాను అనమాట. అలాగే బీట్రూట్ వచ్చేసరికి ఉన్నది కర్రీ అనమాట. బీట్రూట్ కర్రీ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎవరికి బీట్రూట్ ఇంట్లో నచ్చదు, కానీ బ్లడ్ అవుతుంది కదా అనేసి, బాడీ బాగుంటుంది కదా అనేసి ఇంకా తీసుకొని వచ్చాము. ఇవే ఉన్నాయి. కూరగాయల రేట్లు మాత్రం భలేగా ఉన్నాయి, అసలు చెప్పలేము. సో ఇప్పుడైతే బీట్రూట్ ఫ్రై చేస్తాను, రసం అండ్ వచ్చేసరికి కుక్కర్లో రైస్ పెట్టేశాను. కుక్కర్లో రైస్ అయితే పెట్టకూడదు అంటారు కొంతమంది, కానీ నాకు కుక్కర్ రైస్ అయితే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇప్పుడైతే బీట్రూట్ కర్రీ చేస్తాను. వ్లాగ్ ఎక్కువగా పొడవుగా ఉన్నా సరే మీకు కూడా ఇంట్రెస్ట్ రాదు చూడడానికి, నాకు తెలిసిందేనే. సో ఇప్పుడైతే ప్రజెంట్ ఇదన్నమాట matter. Okay friends, thank you so much. ఎండెక్కింది, ఇక బట్టలన్నీ ఎండలో వేయాలి. చిన్న పాపలు వేసిందంటే తనకి తినిపించాలి, అండ్ పెద్ద పాప వచ్చిందంటే తను 2 గంటలకు వచ్చేస్తుంది అనమాట. తనకి ఇంకా ఏమంటారు, తినిపించి మళ్ళీ కొంచెం హోంవర్క్లు చేయించి మళ్ళీ ట్యూషన్ తీసుకొని వెళ్ళాలన్నమాట. బోల్డంత టైమే ఇక్కడ కరెంట్ బిల్లు వస్తుంది. ఒక్క లైట్ వేసినా సరే మస్తు కరెంట్ బిల్లు అయితే వస్తున్నాయి. వీడియో కోసం అనేసి వేసాను కానీ లేకపోతే ఒకటే లైట్ వాడతాను అనమాట నేను. ఇదన్నమాట మ్యాటర్ ఫ్రెండ్స్. ఇంకా నైట్ వరకు పని ఉంటూనే ఉంటుంది. అయితే ఈరోజు అయితే మాత్రం మిషన్ కుట్టను. నిన్న ఒక అక్క అయితే చెప్పారు ఏంటంటే, అదే మ్యాట్ కుడుతున్నావు కదమ్మా, మొత్తం ఫుల్ వీడియో పెట్టు అనేసి అయితే అన్నారు అక్క. అక్క మీకోసం అయితే నేను వీడియో చేస్తాను, కొంచెం టైం పడుతుంది. అర్జెంట్ కస్టమర్ అనమాట, ఒక చీర ఇచ్చారు, అది కుట్టిన తర్వాత మీకోసం కంపల్సరిగా టైం తీసుకొని మ్యాట్ అయితే కుట్టి చూపిస్తాను అక్క. Thank you so much comment చేసినందుకు. అండ్ ఈ మధ్యకాలంలో మన ఛానల్ని ఫుల్గా సపోర్ట్ చేస్తున్నారు, మీ అందరికీ thank you so much అండి. నిజంగా మీ రుణం తీర్చుకోలేను నిజంగా. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టుగైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, మనకేమో సపోర్ట్ చేయండి friends. Thank you so much friends, bye bye.